మరొకసారి దేవుడు చెప్పాడు, పలానా యుద్ధానికి వెళ్ళు, నీకు అక్కడ జయం కలుగుతుంది, కానీ అక్కడున్న అపవిత్రత ఏమీ ముట్టొద్దు, నీ చేతులు పవిత్రంగా ఉండాలి, నీ మనస్సాక్షి పవిత్రంగా ఉండాలి, ఏమీ ముట్టకో అని చెప్తే తల ఊపాడు. అక్కడికి వెళ్ళాడు. ఆయన చాలా చెప్పాడు దేవుడు, కొన్నిటిని మాత్రమే చేశాడు. ఆ తర్వాత సంతోషించి దేవుడు చెప్పినవన్నీ చేసేసానని తృప్తిగా ఇంట్లో వచ్చి కూర్చున్నాడు. దేవుని మాటలు చెప్పిన ప్రవక్త ఇంటికి వచ్చినప్పుడు కేకలు వినబడుతున్నాయి. రాజా, ఈ కేకలు ఏమిటి? అవే అదే నీ దేవుడికి బలిస్తామని ప్రవక్త అడిగిన మాటకి భయపడి నీ దేవుడికి బలిస్తామని, మన దేవుడికి బలిస్తామని కాదు, నీ దేవుడికి బలివ్వాలని నాతో ఉన్నారే కొంతమంది, వాళ్ళు తీసుకొచ్చి కట్టేశారయ్యా క్రొవ్వినటువంటి పశువుల్ని. నేను తేకూడదన్నాను కదా, నువ్వు తేకూడదన్నావులే. జనులకు జడిసి, ఆమేన్, హల్లెలూయా. ఎవరికి జడిసాడు? భయపడాల్సింది ఎవరికో తెలుసా? దేవునికి. దేవునికి భయపడవలసిన మనిషి దేవుని మాటల్ని ధిక్కరించి, ఆజ్ఞను అతిక్రమించి, ఏదైతే ముట్టుకోకూడదన్నాడో వాటిని ముట్టుకొని, ఏదైతే తీసుకురాకూడదన్నాడో వాటిని తీసుకొచ్చి కారణం చెప్తున్నాడు. ఏం కారణం చెప్తున్నా అంటే, నేను ఎందుకు చేస్తానండి, జనులు నాతో ఉన్నారే ఆళ్ళు. ఆదామో, నువ్వు చేసిన పని ఏమిట్రా? నేనెందుకు చేస్తానండి, నువ్వు నాకు ఇచ్చిన ఆ మనిషి కదా చేసిందే. ఎవరి మీద చెప్తున్నాడు ఇప్పుడు? నువ్వు ఇచ్చావే ఆ మనిషి చేసింది, నువ్వెందుకు వెళ్ళావు ఆ మనిషిని? ఎవరి మీద చెప్తున్నాడు? దేవుడి మీద తిరిగేస్తున్నాడు. నువ్వు నాకు ఇచ్చావయ్యా, ఆ మనిషి చేసింది నేను ఎందుకు చేస్తానండి? ఏమమ్మా హవ్వగారు, ఆ పని ఎందుకు చేశావు? నేను ఎందుకు చేస్తానండి, ఆ సైతాన్ గారు చేస్తే. వాడు పాములాగా వచ్చి మాట్లాడు, ఆడు చేస్తే నేను చేశానంటేనేంటండి? సహజంగా మనిషి జీవితంలో చేసే దుర్మార్గమైన పనులు, పాడు పనులు, వెధవ పనులు చేస్తూ కూడా నేను చేశాను, ఇక నేను చేయకూడదు అని తీర్మానానికి రాడు. నేను ఎందుకు చేస్తానండి, ఆడు చేస్తే ఆడు చెప్పబడి చేశాను, కానీ నాకు ఆకలైందని నేను దొంగతనం చేశానండి, నాకు బట్టలు లేవని దొంగతనం చేశానండి అని ఏదో ఒక చాకు చెప్పి ఇతరుల మీద తన జీవితాన్ని మభ్య పెడతాడు. ఈ సౌలు అనే వ్యక్తిలో ఒక భయం వచ్చింది. ప్రవక్త అడిగాడక మునిపే నేను చేయలేదండి, నీ దేవుడి కొరకు. ఆ మాటలు నాకు చదివినప్పుడు నాకు చాలా సిగ్గు అనిపించింది. దేవుడు ఇతన్ని ఎన్నుకొని ఏర్పరిచి అభిషేకించి ఇన్ని చేస్తే నీ దేవుడు అని శామ్యూల్ అంటున్నాడే కానీ మన దేవుని కొరకు వీళ్ళు తెచ్చారయ్యా అని అనలేకపోయాడు. ఎందుకంటే తనకు దేవుడు అంటే ఇంకా ఎవరో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. అందుకు భయం వచ్చింది. అప్పుడు సమూయేలు అంటాడు, దేవుని మాట దేవుని ఆజ్ఞ గైకొనడమే బలి చెల్లించడం, కానీ దేవుని మాట గైకొనకుండా మూర్ఖం చేత అపవిత్రమైన కార్యక్రమాలు చేత చేస్తే అది సోది చెప్పిన పాపానికి సమానం కదా అని అన్నాడు. ఒక ప్రక్కన అవిధేయత, ఒక ప్రక్కన తాను చేయకున్న కార్యాలకు తెగించడం, మరో ప్రక్కన ఇతరుల మీద తన నేరాన్ని మోపడం, ఇలాంటి శపించబడిన అనుభవాలన్నీ ఒకదాని వెంబడి ఒకటి వచ్చి అతని జీవితాన్ని చివరికి ఆత్మహత్య చేసుకుని సచ్చే స్థితికి తీసుకొని వచ్చాయి. అందుకే బైబిల్ అంటుంది, దేని విషయం మీరు చింతించకండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆమేన్. ఆయన మీ జీవితంలో ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించండి.